హాయ్ దోస్తులు, అంత మంచేనా? మీరు మంచిగున్నారా?
మన DS cartoon creation ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ల మీద లైకులు గుద్దగలరని మేము ఆశిస్తున్నాము. బంగారాలు, మంచిగా లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచిగా హైప్ కూడా చేయండి. ఇలా ముచ్చట ఏంటంటే కార్తీక మాసం మొక్కుల గురించి వీడియో చేస్తానా, చూడుల్లి, పూర్తి వీడియో చూడుల్లి, పుల్లు నవ్వుల్లి.
పని తీరిందానే ఓ సిట్టి? ఏ ఎక్కడ తీరింది నానమ్మ, తీరాలే, ఇంకా గుడికి పోవాలి కాదే. పోన్లి పోన్లి, మంచి మొగడు రావాలని బాగా బాగా మొక్కున్లి, సరేనా? మరి మొక్కుతే బాగా మంచి మొగడు వస్తాడు, బంగారం వస్తుంటే ఎర్రగా కుర్రగా పిల్లగాడు మంచిగా వస్తాడు మా మనవడు. ఏ ఊకో నానమ్మ, నాకు మస్తు సిగ్గైతుంది.
అక్క, ఇంత బెల్లన్నం చేసిన దేవుని కాడ పెట్టిన, తిందురా రాదే.
ఏ ఇప్పుడు ఇలా తినా, ఉపాసం ఒక్క పొద్దునాది.
మేము కూడా ఒక పొద్దేనే, బెల్లన్నం తింటే ఏమవుతుంది? అదేమన్నా అదా?
సరే చెల్లె, నువ్వు అన్ని దీపాలు పెట్టుకొని పందిరి సంబరంగా ఉన్నావు. ఇంకా నేనేం చేయనే చేయలే, సపడేక పోతాను మరి.
అబ్బా, స్వీట్ల వాసన కమ్మగత్తాంది కదా, ఇది పండుగ కాడ పెట్టి నీకు చేస్తాంది కావచ్చు. అబ్బా డాడీ, నాకు ఒక స్వీట్ ఇప్పి, మమ్మీని అడిగి ఇప్పి, నాకు తెలియదు, నాకు తినబుద్ధి అయితాంది. అబ్బా డాడీ, నాకు బాగా బాగా తినబుద్ధి అయితాంది, లడ్లు గల్వా ఇప్పి. కొన్ని ఇచ్చినాక మమ్మీని దేవుడి కాడ పెట్టమను.
అట్లా పెట్టద్దురా, అట్లా పెడితే దేవుని కాడనే ఫస్ట్ పెట్టినాక పూజ అంతా అయిపోయినాక తినాలి, తప్పు కాదా?
దేవుడా బాంచను, మంచిగా నాకైతే బొచ్చెడు ఆస్తి, ఏ పని చేయకుండా చాలా ఆస్తి పెరిగేటట్టు చూడు. దేవుడా నా బాంచను, కార్తీక పున్నం కొలువుకు మొక్కుతాను, బాంచను దేవుడా, బొచ్చెడు బొచ్చెడు మొక్కుతాను, దండం పెడతా. బాగా ఆస్తి, ఒక్క పని చేయకుండా రాత్రికి రాత్రి పెరగాలి, బాంచను దేవుడా.
దేవుడా నీ బాంచను, నా మొగను నేను మంచిగా ఉండాలి దేవుడా నీ బాంచను, మంచిగా చల్లగా చూడు దేవుడా బాంచను.
ఒరే చిట్టి, చింటుగా, మొక్కులు రా దేవునికి మొక్కుల్లి. మొక్కుతే అన్ని ఇయ్యాలమ్మ. కార్తీక పున్నం రోజు మొక్కుతే అన్ని దేవుడు మంచిగా మన అనుకున్నట్టుగా అన్ని ఇస్తాడు. మొక్కుల్లి మంచిగా, నీకేమేం కోరికలు కావాలో అక్కడ దేవుని చెప్పుల్లి, తీరుతాడు దేవుడు. ఓం నమః శివాయ, నమః శివాయ, హర హర దేవో మహాశివాయ. అబ్బా దేవుడా బాంచను, ఇగో నేనేం చదువుకోలేదుగా, ఆడుకుంటూనే ఉన్నాయి చింటుగాన్ని. మరి జర గుర్తు పెట్టుకో, మోడల్ చింటుగాడు దేవుడా అని బాంచను. మరి కాలు మొక్కుతా గానీ ఎగ్జామ్లో చూసుకుంటే రాసి నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చే బాధ్యత నీదే, మరి గుర్తు పెట్టుకో మోడల్ చింటు.
దేవుడా బాంచన్, నాకు నోట్సులు రాబుద్ది అయితలే, స్కూల్కి పోబుద్ది అయితలే, జర నోట్సులు రాపిచ్చే పుణ్యం మీద పట్టుకో దేవుడా బాంచన్. నా పేరు మోడల్ చిట్టి, గుర్తు పెట్టుకో, మోడల్ మోడల్ చిట్టి చిట్టి. నా పేరు మళ్ళీ నిక్ నేమ్ కూడా అమ్ములు అమ్ములు అంటారు, గుర్తుకున్న పెట్టుకో దేవుడా బాంచన్, జర అమ్ముల్ని గుర్తు పెట్టుకో. అందరు మంచిగా మొక్కిళ్ళు కదా చిట్టి ఓ చింటుగా? ఏ బొచ్చడంత మొక్కినాం డాడీ, దేవుడు దెబ్బకి తీస్తాడు. ఏమనుకుంటాను? బంగారు దేవుడు, మస్తు మొక్కిన, నీకు తెలియదు. దోస్తులు, మరి గుడికి పోయి ఏమేం మొక్కిండ్లు? అయ్యో, ఏదైనా కష్టపడకుండా ఫలితం ఆశించకూడదు. దేవుణ్ణి కోరే మొక్కులే కోరండి. మంచిగా మొక్కుకొని మంచిగా అందరు సంతోషంగా ఉండాలి దోస్తులు. మేము కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మరి వీడియో ఎట్లుందో కామెంట్ మర్చిపోకండి, తప్పకుండా చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక పున్నం రోజు దీపాలు ముట్టిస్తే కోటి జన్మల ఫలితం వచ్చినట్టు. మంచిగా ముట్టించి మంచిగా సంతోషంగా అందరు కలిసిమెలిసి ఫ్యామిలీతోని మంచిగా ఉండి మంచిగా జరుపుకోండి, జాగ్రత్తగా ఉండుల్లి అని చెప్తున్నాము. మరి జర చూసుకొని మంచిగా దీపాలు ముట్టించేటప్పుడు మంచిగా ముట్టియండ్లి, మంచిగా ఉండుల్లి, గుడికి పోన్లి, మంచిగా ప్రసాదం తినుల్లి, మంచిగా పండుగ జరుపుకోండి. కార్తీక పున్నం రోజు శివయ్యను మొక్కితే మంచి జరుగుతుంది, అందరు మంచిగా ఉంటారు. అందులో మేము కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఆ శివయ్య మీరు కోరుకున్న కోరికలు, మేము కోరుకున్న కోరికలు మనస్ఫూర్తిగా తీర్చాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాము. మరి మన ఛానల్ను మర్చిపోతాన్లు కొందరు, లాంగ్ వీడియో చూసి చూసినట్టు పోతాన్లు. కామెంట్ చేస్తే ఏమన్నా అవుతుందా? నేను ఎంత అడుగుతున్నా తెలుసా? కామెంట్ చేయకుంటే చెయ్యండి. మరి కార్తీక మాసంలా మీరు ఎట్టెట్ట మొక్కిళ్ళు, ఏమేం జరుపుకుంటారు, ఏమైనా వ్రతం గిట్లా చేసుకున్నారా అని కామెంట్ చేయండి బంగారాలు. బాయ్ బాయ్, టాటా. మళ్ళీ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. మంచిగా మర్చిపోకుండ్లి, ఇంటి నిండా దీపాలు ముట్టించుకోండి, మంచిది. సరేనా దోస్తులు? ముట్టించుకున్నారా లేదా దీపాలు? మరి కామెంట్ చేయండి.